Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, చాలామంది కూడా టెన్షన్ పడుతూ ఉన్నారు. సో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు సంబంధించి కాల్ లెటర్స్ అన్నీ డౌన్లోడ్ అయిపోయాయి అని కొందరు మనోవేదనతో గురి చెందుతూ ఉన్నారు. దయచేసి మిత్రులారా, సో కాల్ లెటర్స్ అన్నీ కంప్లీట్ కాలేదు. ఓకే, సో ఇంకా విడుదల అవుతూ ఉన్నాయి. అది ఫస్ట్ మీరు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంటే చాలామంది నాకు మెసేజ్ చేశారు, సార్ కాల్ లెటర్స్ అందరికి అయిపోయాయా, నేను బార్డర్లో ఉన్నా, నా ర్యాంక్ ఇది, నేను ఓసీ అభ్యర్థిని, నేను బీసీ అభ్యర్థిని, నాకు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంది, పిహెచ్ ఉంది. సో ఏమంటే పిహెచ్ అభ్యర్థులు, ఓకే, పిహెచ్ అభ్యర్థులు నాకు ఇంతకుముందు కూడా వాట్సాప్లో కాల్ చేస్తే నేను ఆ విషయాన్ని చెప్పాను, చాలా స్పష్టంగా చాలా క్లియర్గా కూడా చెప్పడం జరిగింది. సో దయచేసి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మీరు వీడియోని పూర్తి స్థాయిగా మీరు చూడడానికి ప్రయత్నం చేయండి. మొదటిగా ఇది నా రిక్వెస్ట్ అండి. సో వెంటనే మీరు కాల్ చేస్తుంటే కాల్ మాట్లాడేటువంటి పరిస్థితి నాకు లేదు. సో దయచేసి ప్రతి ఒక్కరూ మీరు అర్థం చేసుకుంటారు కదా అని నేను మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ ఎనేబుల్ చేశాను. ఎప్పుడు నా కామెంట్ సెక్షన్ ఓపెన్లో ఉంటుంది. సో కొంతమంది ప్రబుద్ధులు తప్పుడు సమాచారాలు ఇచ్చి మీకు పేపర్లో పడినటువంటి న్యూస్ని చదివించి వాళ్ళు ఏదో పెద్ద పొడి చేసినట్లు మాట్లాడినటువంటి వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఏదో గవర్నమెంట్ని, గవర్నమెంట్ ఉపాధ్యాయులు అయ్యుండి గవర్నమెంట్ని మోసం చేసినట్లుగా ఈ రత్నం సార్ని మోసం చేయలేరు. నేను ఎప్పుడు కరెక్ట్ వేలో ఉంటాను, ఏదైనా ముక్కు సూటిగా నేను మాట్లాడతాను. చాలామంది అభ్యర్థులు దయచేసి నన్ను క్వశ్చన్ చేశారు, చాలామంది మీ గ్రూప్లో ఎంతమందికి వచ్చాయి అని అడిగారు. ఇప్పుడు నేను చెప్తున్నా, నా వాట్సాప్ నంబర్ మీకు తెలుసు కదా, ప్రతి వీడియోలో నా వాట్సాప్ నంబర్ స్క్రోలింగ్ అవుతుంది. సో రమణ బాబు, తూర్పుగోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా రమణ బాబు. సో నా దగ్గర ఉన్న ప్రతి ఒక్క స్టేటస్ మీరు చూడండి. నా గ్రూప్లో ఉన్న వాళ్ళందరి కాల్ లెటర్స్ పెట్టా, వేరే పెట్టలా. అదేనా S A biology, social, S G T, mathematics, సో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను నా గ్రూపులో దాదాపుగా ఇప్పటి వరకునండి పదహారు మందికి పైగా వచ్చి ఇప్పటి వరకు ఇంకా నాకు కాల్ లెటర్స్ ఉన్నాయి, నేను ఇంకా అప్లోడ్ చేయలే. అంటే నా బ్యాచ్ వాళ్ళే. అంటే చాలామంది రమణ బాబు అని చెప్తున్నా, తను రిజర్వేషన్ ఉంది కానీ తనకి చక్కగా ఓపెన్లో ఓపెన్లో మూడు ఉద్యోగాలు వచ్చాయి. పీజీటీలో పద్నాలుగో ర్యాంకు, పీజీటీలో పద్నాలుగో ర్యాంకు, మీరు ఆలోచన చేసుకోండి, పీజీటీలో పద్నాలుగో ర్యాంకు. ఓకే, రెండు టీజీటీలో టీజీటీలో వచ్చేప్పటికి పదకొండో ర్యాంకు. ఇక మీకు ఎస్ఏ సోషల్లో ఇరవై ఒకటో ర్యాంకు ఓపెన్లో. ఎంతకంటే ఎవడని చెప్తాడు మీకు? నేను చెబితే చాలామంది పేర్లు చెప్తాను, మా పదహారు మంది అభ్యర్థుల పేర్లు చెప్తాను. నేను ఏది ఎప్పుడైనా ఒకటి గుర్తెట్టుకోండి, నేను ఏ విషయంలో కూడా ఇబ్బంది పడను. ఏదైనా క్వశ్చన్ చేసే విషయంలో కూడా క్వశ్చన్ చేస్తా. అభ్యర్థుల సమస్యలు ఉంటే అభ్యర్థుల సమస్యల మీద మాత్రమే నేను మాట్లాడతా. అదేవిధంగా ప్రతి విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా సాధ్యమైనంత వరకు కూడా. ఇక్కడ దయచేసి గుర్తుపెట్టుకోండి మిత్రులు, ప్రతి ఒక్కరూ మీరు జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి. ఇప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితులను బట్టి నేను చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, నోటిఫికేషన్ తర్వాత ఉందే లేదే అన్న దాని మీద నేను ఇంతకుముందు వీడియోలో క్లారిటీ ఇచ్చా. నా గ్రూప్లో జాయిన్ అవడానికి ఆల్రెడీ కొత్త కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశా. నేనేం ఫీజు మీరే కోచింగ్ సెంటర్స్లో కట్టే ఫీజులేం కాదు ఏమండి, కేవలం త్రీ థౌజండ్ బిలో ఉంటుంది నాకు. ఏదో త్రీ థౌజండ్ అబవ్ నాలుగు వేలు కట్టండి, మూడు వేల ఐదు వందలు కట్టండి ఎవరు, అది కూడా గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు. నువ్వు ఏ గవర్నమెంట్ జాబ్ అయినా, టెట్ అయినా, DSC దేనికైనా కానీ గవర్నమెంట్ జాబ్ వచ్చేది మళ్ళీ ఒక్క రూపాయి తీసుకోవడం లేదు. ఎందుకంటే కేవలం నా బ్యాచ్ అండి ప్రాక్టీస్ మీద మాత్రమే, క్లాసులు కాదు, ప్రాక్టీస్ మీద మాత్రమే. తెలుగు, ఇంగ్లీష్, హిందీ టెక్స్ట్ పుస్తకాలు, ప్రతి టెక్స్ట్ బుక్ కూడా మైండ్లో పెట్టాలి. అలా నువ్వు చేయగలిగితేనే జాయిన్, లేకపోతే లేదు వేస్ట్. నా దృష్టిలో వేస్ట్ అనుకుంటే వేస్ట్ అని చెప్తా, ముఖం మీద మాట్లాడతా, అది ఎవరినైనా కానీ. ఇప్పుడు ఇప్పటి వరకు చాలామందికి మొదటి లిస్టులో వచ్చినాయి అండి, అర్థమైందా? మొదటి లిస్టులో వచ్చినాయి. సార్ మరి మీరు ఏ పర్పస్తో ఈ క్వశ్చన్ కూడా వేస్తారో? ఉంటారు చాలామంది ప్రబుద్ధులు ఉంటారు, ఉండరని చెప్పట్లేదు. సెకండ్ లిస్టు ఉందా లేదా? సెకండ్ లిస్టు లేదా అని మీకు విద్యాశాఖ చెప్పిందా? ఫస్ట్ క్వశ్చన్ రాసుకుని పెట్టుకో, రాసుకుని పెట్టుకో, అదేనా? సెకండ్ ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే మీకు వి విద్యాశాఖ ఎక్కడైనా సెకండ్ లిస్ట్ లేదని చెప్పారు. చాలా స్పష్టంగా విద్యాశాఖ ఏం చెప్పారు? తప్పుడు సమాచారాలు ఉంటే, ధ్రువపత్రాలు గనక లేకపోతే, ఇదే గుర్తుపెట్టుకోండి, ధ్రువపత్రాలు లేకపోయినా, తప్పుడు సమాచారాలు ఉన్నా, నకిలీ ధ్రువపత్రాలు ఉన్నా, నకిలీ ధ్రువపత్రాలు ఉన్నా సో వారికి ఏజ్ అయిపోయినా, ఏజ్ అయిపోయినా, జాబులు వచ్చిన ఏజ్ అయిపోయినా ఇప్పుడు ఏం చేస్తారు, వాళ్ళు వెరిఫై చేస్తారు కదా. వీళ్ళని వెరిఫై చేసి అందులో సో మీ దగ్గర సరైన ధ్రువపత్రాలు లేవు, సో మీ దగ్గర ఈ పత్రాలు లేవు, రెండు మీరు అసలు ఈ క్యాండిడేటే కాదు అని అని అక్కడ వెరిఫికేషన్లో కనుక తేలితే సో ఎవరైతే ఉన్నారో అలా నకిలీ పత్రాలు, ఇప్పటికే స్పోర్ట్స్ వాళ్ళకి సంబంధించినటువంటి నకిలీ ధ్రువపత్రాలు వచ్చింది ఆల్రెడీ. ఇప్పుడు ప్రభుత్వం శ్రద్ధ తీసుకోకపోతే దీని మీద, ఎందుకంటే కొంతమంది సర్టిఫికేట్లు అండి ఫేక్ సర్టిఫికేట్లు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో మీరు చూడండి, ఖాళీలు లేకుండా చాలామంది తప్పుడు ధ్రువపత్రాలను కూడా సమర్పిస్తున్నారు. అర్థమైందా? నేను చెప్పేది మీకు ఇంకా తెలియకపోతే, కొంతమంది వాళ్ళ తల్లిదండ్రులు క్యాస్ట్ ఓసీ ఓపెన్ కేటగిరీ, కానీ వాళ్ళు సర్టిఫికెట్ ఈ మధ్య కాలంలో ఏదో బీసీడి అనేది పుట్టించుకున్నారని ఏమంటే నాకు వచ్చింది, నేను చూడలా ఫస్ట్, అర్థమైందా? నాకు వచ్చింది. ఒకవేళ ఇలాంటివి గనక రేపు ఏముంది, అవసరమైతే ఒకవేళ ఉద్యోగం వచ్చేసింది అనుకో, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారాగా సో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఒరిజినల్ డేటా తెచ్చుకోవచ్చు, తప్పేముంది, అవునా కదా? ఇది ఏది చూడట్లేదు ఈరోజు. చట్టాలు తెలియకపోతే కనుక నోరు మూసి కూర్చునేది బయట వాళ్ళు ఉంటాయి. చట్టం తెలుసు, చట్టం విలువ తెలుసు అనుకున్నవాడు ఇదిగో నాలాగా మాట్లాడుతాడు. మీకు అర్థమైందా? నేను మీకు అన్ని విషయాలు చెప్పేస్తున్నా, ముఖమే చెప్పేస్తున్నా, ముఖమే చెప్తున్నా, ముఖం ఆట లేకుండా చెప్తున్నా. అది మీకు ఎంత ధైర్యంగా ఎంత డేర్గా నీకు ఎవడైనా మాట్లాడితే వాళ్ళతో మాట్లాడు, ఏం పర్ నో ప్రాబ్లం, అదే ఇబ్బంది లేదు. రెండు ధ్రువపత్రాలు. ఇక చాలామంది తెలియని విషయం ఏంటంటే బీసీసీ అనేటప్పటికీ చాలా తక్కువ ఉంటాయి అప్లికేషన్. మీరు చూసుకోండి, బీసీసీ అనేటప్పటికీ అప్లికేషన్ చాలా తక్కువ ఉంటాయి. సో ఇప్పుడు ఆ బీసీసీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొంతమంది ఎస్సీ సర్టిఫికేట్లు కొంతమంది తెచ్చుకుంటున్నారు, ఎస్సీ సర్టిఫికేట్లు కొంతమంది తెచ్చుకుంటున్నారు. ఎస్సీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే బీసీసీ సర్టిఫికేట్లు తెచ్చుకుంటున్నారు. సో దీని మీద ప్రభుత్వం దృష్టి పెట్టకపోతే వెరిఫికేషన్లో తదుపరి బార్డర్లో ఉన్నటువంటి అభ్యర్థులకు చాలా అన్యాయం జరుగుతుంది. సో సెకండ్ లిస్టు, ఇప్పుడు మీకు సెకండ్ లిస్ట్ అంటే అర్థమైందో చాలామందికి, అంటే వాళ్ళు వెరిఫికేషన్ చేసినప్పుడు ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి వాళ్ళందరూ కూడా బయటకు వస్తారు ఇప్పుడు. కాబట్టి మీకు చాలామందికి అవకాశాలు వస్తాయి, అదే అవకాశాలు వస్తాయి. ఏమన్నా నన్ను అడిగారు కాబట్టి నేను వీళ్ళ గురించి కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుని సో కొంత ఎనాలిసిస్ చేసి నేను మీకు చెబుతున్నా అంతవరకే. మరి కొంతమందికి సంబంధించి టెట్ టెట్ కొన్ని కంప్యూటర్లో తీసుకున్నాయో లేదో తెలియదు, కానీ టెట్ మార్కులు లేని వాళ్ళు, టెట్ రాయని వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి వాళ్ళు రేపొద్దున దొరుకుతారు మరి, అర్థమైందా? ఏమంటే రేపొద్దున ఆర్టీఐ ద్వారా ఏ విషయమైనా తీసుకోవచ్చండి, ఆర్టీఐ ద్వారా ఏ విషయాలనైనా తీసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి.
ఎలా తీసుకొచ్చారంటే, నీకు ఏదైనా అనుమానం ఉందనుకో, తప్పే ఉంది, నువ్వు డిఈఓ ఆఫీస్కి ఆర్టీఐ పెట్టి సో ఈ జిల్లాలో మా క్యాస్ట్లో ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అని అడిగితే ఒరిజినల్ డేటా అప్పుడు వస్తుంది. అవునా కదా? ఎంతకన్నా ఎవడో చెప్తాడా? ఆలోచించండి. రత్నం సార్ అంటే ఏదో సరదాగా ఊరుకునే కూర్చుని చెప్పేస్తాడు అనుకున్నారా? నా గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ ఒకటే, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఈ రత్నం సార్ ఉన్నాడు తగులుకుంటాడు అంతే, మామూలుగా ఉండదు. అదేనా? ఏదైనా సరే మాట్లాడతాం, మాట్లాడకపోవడం భయము గీము అన్నది ఏమీ లేదు, ఈ చరిత్రలో లేదు. అదేందా? అది గుర్తెట్టుకోండి. అభ్యర్థికి నా దగ్గర హార్డ్ వర్క్ ఉంటుంది, అందుకనే జాయిన్ అవ్వండి బాబు అంటే చూద్దాం సార్, ఈరోజు మంచి రోజు కాదు, తర్వాత రోజు జాయిన్ అవుతాం సార్, తర్వాత చూద్దాం సార్, ఇలాంటి సోది కబుర్లు రెండు చెబుతూ ఉంటాం. సోది కబుర్లు ఆపరేషన్ చేయించుకుంటానికి ఎవడైనా గుర్తెట్టుకోండి, నీ దగ్గర ఓకే నా దగ్గర కొంచెం తగ్గింది సార్, ఇలా ఉంది సార్, అలా ఉన్నాను, ఓకే ఎక్స్క్యూజ్ చేయొచ్చు. అంతేగాని ఇలాంటి సోది కబుర్లు చెప్పకూడదు. ఆపరేషన్ చేయించుకోవడానికి అర్జెంటుగా చేయించుకోవాలి, అంతేగాని ఈరోజు మంచి రోజు కాదు ఆపరేషన్ తర్వాత చేయించుకుంటా అంటే ఎవడైనా బాగుండదా? సిగ్గుందా? అది నేను ఎప్పుడు మీ మంచి కోసం చెప్తున్నా. అదే నా దగ్గరే జాయిన్ అవునా నేనేం చెప్పట్లేదు. నీకు ఇష్టమైతే అక్కడికి వెళ్ళి ఒక ఇరవై వేలు ఫీజు కట్టి వెళ్తావు కదా, అవినిగడ్డ వెళ్తావా, కాకినాడ వెళ్తావా, రాజమండ్రి వెళ్తావా, విజయనగరం వెళ్తావా, చిత్తూరు వెళ్తావా, తిరుపతి వెళ్తావా, కర్నూలు వెళ్తావా, వెళ్తావు. ఫీజులు కట్టమంటే బడోమని కట్టేస్తావు అంతే. ఇంకా ఎవడైనా సమస్య కోసం పోరాటానికి వచ్చాడా? ఇప్పుడు నాకు ఎంతమంది మెసేజ్ పెట్టారంటే సో చాలా బాధ అండి, చాలా బాధ. మీకు ఇంకొక విషయం, రాష్ట్రంలో అప్లికేషన్స్ గురించి ఒక వీడియో చేస్తా, మైండ్ బ్లాక్ అయిపోద్ది ఒక్కొక్కరికి. అదేనా? మైండ్ మామూలుగా ఉండదు, బ్లాక్ అయిపోవాల్సిందే. నేను చెప్తున్నాగా, నేను చేస్తాను, ఇప్పుడు చేస్తాను.